నీకు కొండ భూములు దొరుకు కొడక నా కొడక, నీకు కొండ జాగలు దొరుకు కొడక నా కొడకో, ఇక తోడ పుట్టిన తోడు కొడక నా కొడక, ఆ తోడు వల్ల దొరకబోదు నా కొడుకో. మరి కొడుకులు ఇద్దరు కొడుకులు పిలిచిందే, ఇద్దరు కోడళ్ళ పిలిచింది, కొడుకుల చేతుల కోడళ్ళ చేతులు పెడతాంది. నేను బతికినంతకాలం బతకరాల బిడ్డ సాగుకుంటే సాగుకుంటే పాపంరా. ఆడవిల్ల రేసుకుంటూ బతుకు, ఆడవిల్ల ఒక్క మాట అంట. ఏ బాయిలు వాడు సత్ అనిపిస్తు మా అన్నకి ఈ మాట మా వదినకి ఈ మాట అన్నాడు అనిపిస్తుంది. ఇక అందరి చేతుల్లా అందరి చేతుల్లా ఇక బిడ్డ నల్లా అంటే కొడుకు రారా కొడుక, ఇక చెల్ల బయలో కొడుక, చెల్ల బయలో కొడుక, బయలమైన చెప్పుకున్న తల్లి ప్రాణాలు ఇడుతుంది కాదు అమ్మా.
ఆ కన్న తల్లి కనుక నీ పిల్లలు తీసుకొచ్చి కొడుక నీ చెల్లె పైన కొడుక చెల్లె ఆడవిల్లా, నీ తమ్ముడు మగ బాయి గారి చెల్లె ఆడవిల్ల కొడుక చెల్లె మాట అంటే చెట్టు కత్తే గుట్ట కత్తేది కొడుక. పసిపిల్ల తీసుకొచ్చి కొడుకు నుంచి విల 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 ప్రాణం వెళ్ళిపోయింది. ప్రాణం వెళ్ళిపోతే అమ్మా మరి సత్యం చస్తారు అమ్మ లేవే అమ్మా అని ఒకసారి గదికి చేసే వరకు తల్లి ప్రాణం ఏంది అమ్మా, నానా నానా తల్లి ప్రాణం మీద అమ్మ ప్రాణం ఏందంటే ఒకసారి ఆనాడు కన్న తండ్రి కన్నతాయి గుండాయి ప్రాణం పోతుంది అమ్మా అమ్మ నానా. తల్లిదండ్రులు చచ్చిపోయి ఆ చోట ఉన్నారు. మరి కులాల కనుక పద్దెనిమిది జాతర మంది లోగిలి వేడి ఏర వచ్చిండ్రు. అప్పటికిప్పటికన్నారు అయ్యా సర్కార్ రకం ఆగది, వంగిన పొద్దుంటే ఆగది, వండిన కుండుంటే ఆగది, అయ్యా అయ్యా చచ్చిపోయి శివాని కాడ దానం చేయాలో అన్నారు. పెద్ద కొడుకు బాలవద్ది రాదు కనుక జీగర్లప్పుడు అంటే కట్టె పుల్ల అయ్యా, ఒలికిల్ల గడ్డ అంటే దేవతల నాడు ఒలికిల్ల గడ్డ, ఈ కరోనా కడ్డల గడ్డ అన్నారే అయ్యా. పుల్ల పట్టుకొని ఒలికిల్ల గడ్డకైనా ఒలికిల్ల గడ్డకైనా రారాజు వస్తాడేమో ధరణి మాసూర బాధ దారుణ్ణి నెలకొన్నా. అరే చూడండి జనులారా లోకబంధువులారా, కన్న కొడుకు కనుక బాలవద్ది రాజు కట్టె పుల్ల పట్టుకొచ్చి ఆట పట్టుకొచ్చా మరేమో ఏడేసిందే ఉలికిల్ల గడ్డకేసిండు. అయ్యలాల పెద్దలాల మా తల్లి చచ్చిపోయి ఆ చోట తండ్రి చచ్చిపోయి ఆ చోట ఉన్నాడయ్యా, మరి చెట్టు కొట్టి కట్టె కట్ట మేరు అన్నాడేవా. వచ్చిన పని వాళ్ళు కనుక చిత్తి చెక్క చిరుగందు చెక్కలు మా చెక్కలు మరగందు చెక్కలు కట్టె కొట్టి కట్ట మెరిచిందే అమ్మా. అగో పచ్చి కట్టి పట్టుకొని రాను రాను లోగిళ్ళ వీటికి ఎప్పుడు ఏరో వచ్చినారు.
మా తల్లిదండ్రులు రాదు ముండ సాగు చావాలి ముప్పై సాగు సాగు చచ్చిందన్నారు. ఎత్తన కూర్చొని తడిపెట్టి తడిపెట్టి తానం ఎప్పుడు పోసిందే అవ్వ. తడిపెట్టి తడిపెట్టి తానం పోసి కనుకనే ఒకసారిగా తల్లిదండ్రులు రాళ్ళ కనుకనేమి పరిసిద్ధం చేసి ఆ చోట ఉంచి కనుక ఒకసారి కనుక గోవింద గోవిందా అని శివం తీసుకొని పేడ పెట్టిండే అమ్మా. గట్ట గోవింద అన్నారమ్మా పెడవాళ్ళు లేపినారా. గోవిందా గోవిందా అన్నారమ్మా పెడవాళ్ళు లేపినారా. అమ్మ ఎత్తుకోను నలుగురు నీ ఎంట పది మంది,
పది మంది
ఇక పది మంది ఊడంగా పందిళ్ళు దాటినారు.
పది మంది దూరంగా పందెలు దొరదా
అయ్యో అమ్మ నన్నేడాడి పోతీవా యమునంట,
పోతివా ఎవరంట
పోతీవా యమునంట, ఉంటివా శివునిదంట.
పోతివా ఎవరంట ఉండేవా చూడంట.
రాను రాను కనుకనే తల్లిని ఎత్తుకో తల్లిదండ్రులు ఎత్తుకొని రాను రాను కనుకనే కాదని అద్దపరం దూరే ఇప్పుడు ఏర వచ్చిందాట. అద్దపరం దూరం ఏర వచ్చి కనుక అప్పుడు ఏమన్నారే అమ్మా? అప్పటికిప్పటికి అన్నారవ్వా వెనకల పుట్టి దిప్పుడు గల్లం అన్నారే అమ్మా. ఆ దిప్పుడు గల్లం వేడి ఏర వచ్చి దిప్పుడు గల్లం ఎందుకు పుట్టిందయ్యా? ఎనుకున్న చుట్టాలు ముందర చుట్టాలు చివరిసారికి దిప్పుడు గల్లం కాడ ముఖం చూసుకుంటారు. అప్పుడు ఏమన్నారు అయ్యా పెద్ద కొడుకు బాలభద్రు రాజా, నీ తల్లిదండ్రికి నీ అగ్గిలేవట కాలి కూలుతారు, ఒకసారి చివరి మూతి పెట్టి పిలువన్నారమ్మా. ఆ చెల్ల శివుని ఎత్తుకొని కనుక తల్లి బేడి ఎరవచ్చి తల్లి బేడి ఎరవచ్చి చెల్లే శివనీల దేవి, నువ్వు పదేళ్ళ చెల్లవైనా ఇరవేళ్ళ చెల్లవైనా నీ కన్నీరు అటు తల్లి మీద వడపాయే, మరి తల్లి మీద వడపాయని ఒకసారి చెల్లెని తీసి తల్లి ఎద మీద జాపి కనుక చెంప చిటికెత్తే క్యాటగా చెల్లె క్యారోత పెట్టిందే అమ్మో. క్యారంటగా చెల్లె క్యారత పెట్టితే ఓ చెల్లె శివనీలదేవి నీ కన్నీరు తల్లి మీద వడల్లా అని. అయ్యో అయ్యో చెల్లె నాయి చెల్లె నా చెల్లెలా, అయ్యో నా చెల్లె శివనీలా నా చెల్లెలా, నువ్వు ఇప్పుడు ఏడుతంటే నా చెల్లెలో
అయ్యో చెల్లెలా చెల్లె నా చెల్లెలా నా చెల్ల శివనీలా నా చెల్లెలా నా చెల్లెలా
ఏడువే చెల్లె నీ కన్నీరు చెల్లెలా నీ తల్లి మీద పడపారాని ఇక చెల్లెరావే చెల్లె మన అవ్వ చచ్చే ఇప్పుడల్లా లేచి ఇక మన అవ్వ చెల్లె నీకు సరిపాయ విత్తదారి నువ్వు ఎత్తవారే చెల్లె. ఓ అవ్వా సీతాలదేవి నా చెల్లె ఏడుతుంది అవ్వా, నువ్వు ఇప్పుడల్లా లేచి అవ్వా మన చెల్లెకు అవ్వా పాలు విత్తు రావే, నీకు నిన్ను ఎట్లా పడితే నీకు నిన్ను ఎట్లా పట్టే ఇక వరవే అవ్వో తల్లి లేని పిల్ల.
ఎట్లా పట్టి ఎట్లా పట్టి ఓరావేవో తల్లిలేని పిల్లరా మమ్మల్ని చేసినారా అవరావే అవ్వ.
మమ్మల్ని చేసినావా ఎవరా? ఆ రోజు కనుకనేవి అటు తిప్పుడు వెళ్ళాం కాడ శివలమూతి పెట్టి అవ్వా వారు మూడు పిలిపిలి పిలిచిండే అవ్వా. చెల్లె కన్నీరు కనుక అప్పుడు చెల్లె ఏడితే కనుక కన్నీరు తల్లిదండ్రులు ఏదో మీద ఎప్పుడు పడ్డది గట్ట కనుక తల్లిదండ్రులు జీవి సర్గముట్టమునే అవ్వా. తినుకునే ముందు ముందు నేను వెనక రేపి గట్ట గోవిందా నరమ్మ మన
గోవిందానరమ్మ మలబెరని బినారా
అరే గోవిందా నరమ్మ మన
గోవిందానరమ్మ మలబెరని బినారా.
తల్లిదండ్రులు ఎత్తుకోని కనుకనే రాను రాను కనుక కట్టమేటికి ఎప్పుడు ఏర వచ్చిండ్రు. కట్టమేటి ఏర వచ్చే చుట్టూ వల్ల ముదిరిగిందే అమ్మా. అవి చుట్టూ వల్ల ముదిరి కనుకనే గోవింద గోవిందని పౌడరేవలు ఎప్పుడు పేట దించిండ్రాట. ఆ పౌడరేవలు కనుక పేట దించిండ్రు. ఆ కట్లు విడిచి కానీ శివాలు తీసుకొచ్చి కనుక కట్ట మీద పెట్టిండ్రు. పెద్ద కొడుకు బాల వద్దురా బాణ పట్టుకొని రాను రాను గంగవేడికి ఎప్పుడు ఏర వచ్చిండు. గంగవేడి ఏర వచ్చి తల్లిదండ్రులు మీద తడిబెడి తడిబెడి ఇప్పుడు తానం చేసిండే. తడిబెడి తడిబెడి తానం చేసి బాణ నీళ్ళు పట్టుకొని రానాడు కట్టమేడికి ఎప్పుడు ఏర వచ్చినాడు. ఆ కట్టమేడికి ఏర వచ్చి మూడు చుట్టూ మూడు చిత్రాలు చేసిండు. తలాపురు ఏవు కనుక బాండు వెత్తెత్తే మరి పెద్ద కొడుకు బాణ వద్దురాదు కనుకనేవి కొరుపుల చేత పట్టి కనుకనేవి కొరుపుల చేత పట్టి కాటాన్ని పండు పెడతా ఉన్నాడే అమ్మా. కొరుపుల్ల చేత పట్టి నీ పండు పెట్టినాడా ఓయి ఆ బర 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 కాటం పడుతుంటే పెద్ద పెద్ద మంచి అయ్యా రాజులారా, ఆ కట్నం కళ అంటుకున్నది అయ్యా. కలపండు జిల్లా ఈ చోట ఉన్నది రాయ్యా గంగవేటి పోదాం అన్నాడే. గప్పుడు కనుకనేమి తమ్ముడు కనుకనేమి చెల్లె కనుక పసిపిల్లలు కసికదలు కేట క్యారోత పెడతాండ్రు. చెల్లే అవమేన గుర్తు తెలిసిందే చెల్లె, నాన్నమేన గుర్తు తెలిసిందే చెల్లె, చెల్లె ఏడువకే చెల్లె పడకు చెల్లెరా, ప్రపంచం మీద చెల్లెలు అందరు కొడుకులు కన్నా వాళ్ళే ఉన్నారా, అందరి బిడ్డ కన్నా వాళ్ళే ఉన్నారా, కొడుకు లేని వాళ్ళు కొంతమంది ఉన్నారు, బిడ్డ లేని వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఎవరు లేని వాళ్ళు ఎంతో ఉన్నారు. చెల్లె ఏడోకు చెల్లె ఎంత పడకు చెల్లె, నేను అవ్వలేకుండా చెల్లె అవ్వలేక చదువుకుంటా చెల్లె అని గంటడి అన్న కాదే అవ్వో ఏడువాకు ఏడువాకు నాయి చెల్లె చెల్లె ఎంత బాడావో చెల్లె నాయి చెల్లె చెల్లె అవ్వలేక పోయినా అవ్వలేక చదువుకుంటా చెల్లె నానా లేక నానా లెక్క చదువుకుంటా మనకు చూడా చుట్టం లేరు చెల్లమ్మ, మనకు పాల బలగము లేదు మాయమ్మ.
చూడా చుట్టం చెల్లమ్మ మనకు పరబలము లేదు మాయమ్మ.
ఏడవకే చెల్లె పడదు చెల్లెకు అన్న కనుక చెల్లెత్తుకోని కనుకనే రాను రాను కనుక గంగల వేడికి ఎప్పుడు ఏర వచ్చిందాట. గంగల వేడి ఏర వచ్చి కనుక తల్లిదండ్రి పేరు తడిపేడి తడిపేడి ఎప్పుడు తానం చేస్తా ఉన్నారే అమ్మా. గడ్డ తల్లిదండ్రి పేరు మీద తడివేడి తానమైనా, అరే తడివేడి తానమైనా తన వల్ల ఎత్తరేమో. తల్లిదండ్రి పేరు తడిబిడి తడిబిడి తాను ఎప్పుడు వేసి గంగదారి బండి ఎక్కిందే అమ్మా. తల్లిదండ్రి పేరు తడిబిడి తడిబిడి ఇప్పుడు తానం చేసినారు. అప్పటికిప్పటికి అన్నారవ్వా సత్యకా దుఃఖం వాడు పేట పెట్టకుండా పేట పెట్టదు దింపుడు గల్ల కాడ ఉన్నది. దింపుడు గల్ల కాడ దుఃఖంగానే కాటం రేవులో ఉన్నదట. కాటం కా దుఃఖం కనుకనే గంగస్థానం కాడ ఉన్నదాట. ఎందుకంటే ఆ దేవుడు దుఃఖం మనిషికి మానవ తాత్పర్యం ఇస్తారట. మనం ఉంటే తడివత్తులు పొడివత్తులు వస్తాయి కాబట్టి గట్ట తాత తాతిపరం ఎత్తారటే అమ్మా. ఇంకా రోజు కనుక రాజు కనుక చెల్లె తమ్ముడు ఎత్తుకొని చూడవే అమ్మా. భ్రమణాల వేడిక రాజు వస్తా ఉండడేమో. ఏ భ్రమణాల వేడిక ఇక రాజు వస్తా ఉన్నాడేమో. గంటని రాజు కనుక తమ్ముడు చెల్లెత్తుకోరు కనుక పరుగు పరుగు విద్యలు బంగారు లోగిళ్ళు అగో చుట్టేడు కోట దూర లోగిళ్ళు ఉండే అమ్మా. గట్ట లోగిల్లా కట్టినా ఇక గంటాడి కారాజు రాను రాను కనుక లోగిళ్ళ వేడికి ఎప్పుడు ఏర వచ్చిందట. అవలేని ఇల్లు కాదే అవ్వో, ఇల్లు చిన్న పోయింది అవ్వో. ఓ అమ్మా నాయనలేని ఇల్లు కాదే అమ్మా, ఇల్లు చిన్నడైంది అమ్మో. ఓ అమ్మా. అప్పటికిప్పటికన్నా గుల్లెదేవుడు గుడి శృంగారం అన్నారు. బల్లె పిల్లలుంటే బడి శృంగారం అన్నారు. పిల్లలు అందరూ ఉంటేనే బడి శృంగారం, సారొక్కంటే శృంగారం కాదు. మరి అటువంటి కనుక ఆ రోజు కనుకనేమి తల్లిదండ్రుల రోజు ఇల్లు శృంగారం అన్నారు, భార్య భర్తల రోజే ఇల్లు శృంగారం అన్నారే అవ్వా. భార్య భర్త లేని ఇల్లు ఒక గోల కొట్ట అయిపోయింది. అవ్వా నువ్వు లేని ఇల్లు కాదే నా దేవత, అవ్వ నువ్వు లేని ఇల్లు కాదే నా దేవత, అవ్వ సింహన శ్రీకారి కాదే నాయవ్వ.
నువ్వు లేని ఇల్లు కాదే ఓ నాయనో, అది గోగుల కొట్టావాయే ఓ నాయనా. ఇక గంటాది ఓ నాయనా ఓ రాజా, ఇక గంటాది కారాదు గవరారంగా. ఈ మూల తిరుగుతాడా వాళ్ళు పిలుస్తాడు, ఆ ఇంట్లో పోతాడు, అరలో పోతాడా వాళ్ళు పిలుస్తా ఉన్నాడే అవ్వా. కలకల కలకల కల కన్నీరు తీసిండు. అరే రే అప్పటికి ఇప్పటికన్నదే మరి తల్లిదండ్రులు పేరు అటువంటి పండుగ చేయాలని ఉన్నారు. మనం నిన్న బండి ఒకటి పెట్టి నన్ను ఉన్నారు. అరే రే మరి మూడో నాడు కనుక రేపు పిట్ట పెట్టినారు, ఆ ఐదు నాడు కనుక పక్షి పెట్టి కనుకనేమి, తొమ్మిది నాడు కనుక పిట్ట పెట్టినా పదో రోజు అంటే చిన్న కర్మ, మరి పదకొండు రోజు అంటే పెద్ద కర్మ. తల్లిదండ్రులు పెరిగినా మరి పండుగలు ఎత్తనన్నారా? అరే రామరామ సీతారా రామ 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 సీతారా రామ తల్లిదండ్రి పేరు వీరరా తల్లిదండ్రి పేరు వీరరా. అరే ఘనమైన పండుగలు రా పండుగలు ఎత్త ఉండలే రమరామ సీతారామ గా రోజు తల్లిదండ్రులు మీరు ఎప్పుడు ఘనమైన పండుగ చేసిందమ్మా. మరి అంటే ఊళ్ళో ఉన్న లోకులు చేర వచ్చే వాళ్ళందరినీ పోతా ఉన్నారట. గట్ట అట్ల కొన్ని రోజుల రోజులల్లా గడవబట్టే తల్లిదండ్రి పిల్ల ఘనమైన పండుగ చేసినాడు. పట్టగానే కొన్ని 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 రోజులు గట్ట ఉన్నాయి ఏమి అవి పండుగ తెల్లారు రెండు అన్నారు. మరి నా తమ్ముడు నా చెల్లి పసి పిల్లలకి అసికాంతలు ఉన్నారే అమ్మా. అప్పటికిప్పటికనే ఆలోచన చేస్తే అర్థం ఆగదన్నరేమి, మూల చెల్లె కనుకనేమి పిల్లలు అక్కడన్నరేమి. నేను మొగపాయి కానీ బయటకు పోయి బయట కట్ట చేస్తే గాని పిల్లగల్లా దాని నేను నాకు దాని నా భార్య బేడి పోయి కనుక భార్య చేతి పెడతా అనుకునేనా గంటడి రాదు అదే అమ్మో. ఆడికెళ్ళి రాజు చూడు జిల్లేడమ్మ దిట్ట ఏడుకోల వత్తడేమో జిల్లేడమ్మ దిట్ట.
ఎడగూడ వత్తలేమి జిల్లేడమ్మ చిట్ట. అయ్యో గడిగోడాలు వెళ్ళినాడు గామగుడ్లు లాడినాడు. జై సాలవాది కట్టిన జిల్లేడమ్మ సాలవాది కట్టిన జిల్లేడమ్మ చిట్ట సౌదరి వాడాలు ఎల్లె జిల్లేడమ్మ చిట్ట. అరే గోలిచ్చి కట్టిన జిల్లేడమ్మ చిట్ట
గొల్లవాడలెళ్ళినాడు జిల్లేడమ్మ చిట్ట.
జిల్లేడమ్మ జిట్ట జిల్లేడమ్మ చిట్ట నీ భారం ఉన్నది ఎట్లా? జిల్లేడమ్మ చిట్ట బతికాగం చేసినారు జిల్లేడమ్మ చిట్ట. ఇక రాను రాను చూడరాదు ఏడి కల్లా వచ్చినా గా భార్య ఉన్న వేడికే జిల్లేడమ్మ చిట్ట రాను చూడరాను అంటే జిల్లేడమ్మ చిట్ట. లోగిలా వేడిగా రామోరి రారాజు వచ్చేనా రామోరి బామా పూలవతి
ఓ ఎవలయ్యా
నీ మొగ నచ్చిందమ్మా.
మా ఇంటి సాకలల్లా ఈ సాకలిరకం పోరవాడ, మీ దున్నపోతులేస్తారు మూలకు వాడ, మొండెట్ల పొడ దున్నపోతులు వాడికి వ్యవసాయం చేస్తారు. నిన్ను చీరలే మొన్నటి చీరలే చిక్కుడు ఎటుకు ముల్లె సేలు పడతా పట్టుకపో బాడుకావు.
ఓయ్యా పట్టుకో పట్టుకో నీ పిల్ల బట్టలు
ఓ ఏంటిరా పెనబట్టు ఎందుకురా?
నీళ్ళు అక్కడ ఉతకత్తవయ్యా.
అరే అరే ఇక పెనబట్టు వింటారా?
ఓ ఇంతకేమవుతుంది నీ పిల్లవేనా?
నా పిల్ల అది
అరే ఎవరెవనో మర్చిపోగా చూసినా కానీ చేసుకునే భర్తలు మర్చిపోయి లంచ్ ఉన్నదా మీ ఇంట్లో?
అదే
ఎవడే ఎవడే వా నోట్లే గడుగులు గుడుగులు ఉన్నది అడవుల కంచి లేకపోతే బాడుకావుకు.
పోయి వారికి అడుగులో పోయి వారికి కడుపుడి తాగుతారు.
పోరికి అది బీరు పోరా పూరానికి?
ఆ పోతా వాళ్ళ థమ్సాప్లో ఉన్నాయి, బీరు లేవు. మీ ఇంట్లో తాగు లేకపోతే లేదు.
అవునా?
ఏ బామా పూలవతి దేవి
మళ్ళా మీ మోకులు ముత్తలు సార్ కింద పడ మీ కాడు బద్దలు ఇరిగిపోయి మీ లొట్లు వలిపోయి మీ గుయ్యిలు తెంపి మీ గౌలతాలు తెంప గౌలలు సంవత్సర కిసలు పెట్టుకున్న ఆరు బాడుకావులు.
ఏ థమ్స్అప్ బాటిల్ అమ్మా.
లొట్టల పోతే టేస్ట్ ఉండు ఈ కళ్ళు, బుర్రల కళ్ళు పుల్లగా ఉంటుంది. విని పోతే వస్తే వాని పోతే వస్తుంది.
ఉంచుకున్నాను వస్తే వస్తే
ఓ బాడక ఉంచుకున్నాడెవర్రా?
గదే పాలేరు జీతగాడమ్మా.
ఆ జీతగాల పోయకుండా హా నా భర్తలే కిలో బొబ్బరి తీసుకొచ్చి నానబోసుకున్నా కొండగ బొబ్బర్రు అయ్యా గంజడైన ఉడికి ఉబ్బి ఇక ఉప్పినాక గంటెడు గుడాలు గిలాసడు కళ్ళు పోతే పోతే తీరా సంవత్సరం.
ఉబ్బి
మరే గంటెడు గుడాలు గిలాసడు కళ్ళు తాంగ తాంగ కళ్ళు ఒడిసి బుక్క బుక్క గుడాలు ఒడిసినాయి. రాత్రి పన్నెండు గంటలకు కలుపుకున్నది ఉర్రా. ఉరులు ఉరినట్టే, మెరుపులు మెరిసట్టే, పిడుగులు పడ్డట్టే.
శర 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 శరకు అంటదా?
ఏం చేయాలి?
డూమ్ డీమ్ డెవిల్.
ఓ ఇంటికి ఇరవై గుంటలు కలిసింది ఈ వాంచను.
నీ బాంచర్రా.
నా ఆలోచన కొద్ది నా తెలియ కొద్దీ ఆ ఇరవై గుంటల కథ దిగి తీసుకొచ్చి నాటిన కనుక నాటినందుకు అది పెట్టిన ముహూర్తమో తెలియదు, అది చెయ్యి ముహూర్తమో గడియో తెలియదు.
కందగడ్డ.
ఒక్కొక్క గడ్డ ఇంత ఇంత గడ్డ కంకెడ కంకెడ అయింది. ఇక నాకు రంది అవుతుంది, ఎట్లా అమ్ముడు పోవాలి ఏం కథ అని శివరాత్రి జాగ్రత్తకు లోడేసిన. లోడేసినాక ఎక్కడ పెట్టినా ములకూరలు పెట్టినా పోలేదు, బంగారుకి వచ్చినా పోలేదు, రంగేపల్లికి వచ్చినా పోలేదు, ఇక్కడికి సైదపూర్ వచ్చినా పోలేదు, గణపూర్కి వచ్చి మళ్ళీ ఇట్లా వాడి పెరగపల్లికి వచ్చి కందగడ్డ అన్న. ఈ ఊరిన సౌతులు ఒక్కొక్కరు చూసిన కిలో రెండు కిలో కిలో రెండు కిలో తీసుకొని నా గడతను ఒక్క పొద్దు సిర్రు.
ఓ అవి ఊరలే కానీ కనికాయ అయితే పచ్చి గడ్డతో ఒక్క పొద్దు ఇడిచిండు. కనికాయ చల్లగుండా టేస్ట్ బాగున్నది అంటాడు. కనికాయ పచ్చి పర్ర పర్ర అవుతాడు ముసలోడు.
తీయగున్నట్లేడు.
బండికి ఎగబడ్డాడు.
పోరా, ఏం నీ భర్త వచ్చిందే.
వనకాడ నిలవంటకాడ పాపట్ల పురుషుడా నా పుణ్య పురుషుడా అగిళ్ళ పురుషుడా నా ఆత్మలింగం అనుకోని భర్త వేటికత్తందే అమ్మా. నల్లంచు పట్టు చీర నేను కట్టనా, నా నల్లని జడలా పూలు పెట్టనా, అరుముల్ల చీర కట్టనా, ఓ మామ బుక్క మీద సుఖ పెట్టనా.
అరముల తిరగట్టనా, మా బుక్క మీద తిరగట్టనా,
నల్లంచు పట్టు చీర నేను కట్టనా, నా నల్లని జడలా పూలు పెట్టనా, ఆరుముల్ల చీర కట్టనా, ఓ మామ బుక్క మీద సుఖ పెట్టనా.
అరముల తిరగట్టనా, మా బుక్క మీద చుక్కబెట్టనా.
ఎన్నియాల ఎన్నియాలో కోలాటం ఎన్నియాలో కోలాటం ఎన్నియాలో చక్కని ఎన్నియాలో
చల్ చల్ ఎన్నియాలో ఎన్నియాలో కోలాట వెన్నియాలో కోలాట వెన్నియాలో చక్కని ఎన్నియాలో
ఆ సామజగరమణ సామజ రమణ చక్కని ఎన్నియాలో కోలాటం ఎన్నియాలో.
ఎన్నియాలో ఎన్నియాలో కోలాట వెన్నియాలో సమాజ వర్గాన చక్కని ఎన్నియాలో.
ధన ధనగణుడు భర్త వేదికల్లో వచ్చింది.
ఆ రోజు రాదు కనుక నేను
ఓ అయ్యో వచ్చిండే వచ్చి ఓ చెల్లె, నీ మొగడు వచ్చింది నా మొగడు వచ్చింది, ఇదే టైంకి ఇదే టైంకి పోవాలి.
ఓ
ఇవాళ ఇనొచ్చిందా పొరగల్ల పాడువాడు అలా అన్నీ వచ్చింది మన గండ ఎత్తడు కావచ్చు, అంతేనా?
నచ్చింది నచ్చింది.
మన మన చేతులు పడకుండా వేయాలి, మన చేతి మట్టాడకుండా చేయాలి.
ఓ మన ఎందుకు ఊకుంటావా? అంతే మరి.
ఏంది
మరి అటువంటి రాజు కనుక నేను తమ్ముడు చేరెత్తుకున్నా భార్యను వేడికి ఎప్పుడు ఎరవచ్చినాడు. బామ అయ్య బామ నాయి బామ నా
అయ్య
బామ నీకన్నా ఎక్కువ నా భార్య,
నీకన్నా ఎక్కువనే నా భార్య,
ఏ నాకు ఎవరు ఉందే ఓ బాము,
నాకు ఎవరు
అయ్యో నాకన్నా ఎక్కువనే నా భార్య,
నాకన్నా ఎక్కువనే నా భార్య,
ఇక నీకు ఎవరు ఉందే ఓ బాము.
నీకు ఎవరు
అయ్యో అయ్యో బామ నాయి బామ నా భార్య,
అయ్యో బాబా నాయ బాబా నా భార్యో,
అయ్యో అయ్యో బామ నాయి బామ నా భార్య.
అయ్యో బాబా నాయ బాబా నా భార్య.
వర్రకు లడలడ వర్రకు ఎందుకు వర్తాను?
అవును.
చెట్టు మీద కాకతో మొత్తుకుంటాడు వాడు.
ఆ చెట్టు ఈ కాకలెక్కి మొత్తుకోవాడుతీవి. హా మంది నా సవతల
ఓ కానీ మొగడైంది చెట్టు మీద కాకి లొట్టి మీద కావు కానీ మొత్తుకుంటాడు ఎందుకే?
ఒక్క నీ చెల్లె నీ మూడు నలుగుట్టాడు.
ఓ నా మొగడైతే పిల్లి నల్లి పిల్లి తప్పేడు.
ఏ బుజ్జి కావేరి లోపలరా.
లోపరా అన్న, ఎప్పుడు లోపరా మన బయట ఎప్పుడు అంటారా గుంజిగా నువ్వు
ఏ
ఏందేమో వచ్చేసారు.
నల్లి కుట్టోడు నా మొగుడు పిల్లి లెక్కని నాసు పెట్టుకుంటుంటాడు.
కా కాపీలు తింటారా?
ఎదురగాలి వస్తుంది ఇంట్లో మంచమయ్యే నా పానంలో బాగలేదు, ఇంట్లో మంచమయ్యే నా పానంలో బాగలేదు.
ఇంట్లో మంచం వెయ్యే నా పానంలో బాగలేదు, ఇంట్లో మంచం వెయ్యే నా పానం,
ఎదురుగాలి వస్తాది ఇట్లా మంచమయ్యేనా బాణముల బాగా, ఇట్లా మంచమయ్యేనా బాణముల బాగా,
ఇక ఎదురగాలి వస్తుంది ఇంట్లో మంచమయ్యే నా పానంలో బాగలేదు, ఇంట్లో మంచమయ్యే నా పానంలో బాగలేదు.
ఎదురుగాలి వస్తాది ఇట్లా మంచమయ్యేనా బాణముల బాగా, ఇట్లా మంచమయ్యేనా బాణముల బాగా.
నీదయ్యా నాకెరక నేనయ్య మంచం నా పానంలో బాగలేదు, నేనయ్య మంచం నా పానంలో బాగలేదు,
నీసైగా నాకెరక మేమయ్య మంచముల బాణముల బాగ, మేమయ్య మంచముల బాణముల బాగలే.
నీదయ్యా నాకెరక నేనయ్య మంచం నా పానంలో బాగలేదు, నేనయ్య మంచం నా పానంలో బాగలేదు,
నీసైగా నాకెరక నేనయ్య మంచముల బాణముల బాగలే, నేనయ్య మంచముల బాణముల బాగలే.
అడ్డండి మక్కలెక్కి అంగి జేబులో పోయే నా పానంలో బాగలేదు, అంగి జేబులో పోయే నా పానంలో బాగలేదు.
ఈ అంగి జేబులో పోయే నా పానంలో బాగలేదు, అంగి జేబులో పోయే నా పానంలో బాగలేదు,
అడడని మక్కలెత్తి అంగి జోల వయ్యేన బాణముల బాగలే, అంగి జోల వయ్యేన బాణముల బాగలే.
నేను బుక్కనో బుక్కనో బుగ్గలేని పెట్టే నా పానంలో బాగలేదు, బుగ్గలేని పెట్టే నా పానంలో బాగలేదు.
నా పానంలో బాగలేదు.
బుక్కన బుక్కన బుక్కలేని పెట్టేన బాణముల బాగలే, ఉన్న కడిగి పెట్టేన బాణముల బాగలే.
మరదలా దూరం ఉండు తమ్ముడు చూస్తేవనుకుంటాడు, నా పొంటి రాకు తమ్ముడు ఇప్పుడు ఆయా కొంచెం పోడు.
అవ్వో ఇంత పాటుకుంటున్నావా?
ఏ ఇప్పుడు అసలు ముచ్చట ఏంది చెప్పులు మీరు అయితాం కానీ ఏంది లడలడ వరతాను
ఇగో నా తమ్ముని చాలాలి అంటున్నా.
నేను జాదం అంటాను.
అదే
మరి అదే అంటే అలా అంజగానే సచ్చింది.
అట్లా కాదమ్మా. ఏ నువ్వు ఎంత పని చే పని చేయలే కట్ట ఆటకొచ్చింది నీకు.
వర్రకు లడలడ అవగన్న ఉట్టులు అయ్యగన్న పుట్టుంటారు, అయ్యగన్న పుట్టి అన్నదమ్ముల గండన పుట్టుంటారు, అన్నదమ్ముల గండ అదే మరదల గండన పుట్టారా.
ఆగో.
ఈ పోరి పాడువాడ మంగళను మడి చచ్చిపోతే కోడి పిల్లగా పేడకు పట్టుకపోయి కాలే కట్టక నిడిచిపెట్టేస్తారట. ఈ పోరు తీసుకుపోయి అత్త కట్టక నిడిచేటత్త నేను బాగా పువ్వుల్లో పెట్టుకొని సాదుకుంటానే. అయ్యో
చూసావా, అవ్వ గంటనే పుట్టే పోరాను, అయ్య గంటనే పుట్టే ఉంటారు, అయ్య గంటనే పుట్టే పోరా అన్నదమ్ముల గంటనే పుట్టి ఉంటారు, అన్నదమ్ముల గంటనే పుట్టే పోరా వారి మరల గంటనే పుట్టి ఉంటారు, మరి అన్నల గంట పుట్టే పోరా వైనల గంట పుట్టిన ఉంటావు బామా.
ఆ. ఆ.
మరి అటువంటి పూలవతి దేవి అవ్వలేని పిల్లలు నా చెల్లె కనుకనే పసి పిల్లలు కసి గంతలే ఓ.
సీతలు తింటాడు అవుతున్నాయా?
మరి ఆ రోజు కనుకనే నా అవ్వ చచ్చిపోంగేమన్నదే బామ. కొడకా నీకుంటే పోలు దొరుకుతుంటే జాగ దొరుకుతాయి, చేసుకుంటే భార్య చెడిపోతే కాడిది, తోడుకా అటు తోడబుట్టే తోడు తొంభై ఆవిడ తోడు కాదన్నదే బామ.
బామా పూలవతి దేవి, తల్లి లేని పిల్లలు, ఈ పసి పిల్లలు పుట్టి మా తల్లిదండ్రి ప్రారంభమైంది. బామా ఈ పిల్లలు అత్తనే మరి కొంతమంది అంటారమ్మ.
నేను సాధను అంటానా?
చూసినావా సంగీత చింతకాయ రాలుతుందా?
రాలే రాలే.
సంగీత చింతకాయ రాలుతుందా? అందువల్ల అదే నేను
ఏంది ఏనా సవుతానది?
నువ్వు ఇట్లా మాట్లాడు,
అవో ఇట్లా మాట్లాడు, నీకు వచ్చే పింఛను రాకుండా చేస్తా.
నీకు వచ్చే పింఛను పని చేపిస్తా. రేవంత్ అంటారు
రేవంత్ రెడ్డి ఎవరు
ఇస తింటావు కానీ ఆడిలో బుక్కలు
నా మిండాడు.
నామి పడక నామినేట్ ఎందుకైతేరా?
పెట్టవా? ఇస తింటావు, అన్ని తింటావు, ఇంటి దొరసాని అవుతావు, దాని బుక్కలు బువ్వయ్యావా?
చూడవా ఇక్కడ పోయేదాట అయ్యా
ఎట్లా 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 ఇంకా నీ కూడా నిన్ను అరుచుకుంటే ఇంకా నువ్వు ఆగనే ఆగపోతుంది.
అట్లా నా కోడలు అరుచుకుంటుందా? నువ్వు అరుచుకోకు. నా కోడలు నన్ను నువ్వు అరుచుకో.
ఆపడతలేదా ఆపడతలేదా?
వాళ్ళ కర్రెక్కలు వచ్చినాక బాగుంటుంది.
ఎంతైనా కానీ ఇట్లా మొగలు మంచోళ్ళక మీ మంచోళ్ళ కాపోతావా? ఈయన మంచోళ్ళకి నీ కొడుకును కాకపోతే బిడ్డను కాకపోతున్నా?
అంతే.
ఇలా కొడుకులు బిడ్డలు లేకపోతే ఇట్లా నలుగురు నాలుగు తిల్లు అనుకో అంటే నీ పందిని తాడు తప్ప నేను ఐదారు.
ఇప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.